హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Salma S D happy home. మునక్కాయ రసం చేసేద్దాం, వచ్చేద్దామా? లేట్ ఎందుకు మరి, వచ్చేసేయండి. కావాల్సిన పదార్థాలు: మునక్కాయలు రెండు తీసుకున్నానండి, మూడు పెద్ద టమోటా చింతపండు నిమ్మకాయ సైజ్ అంత తీసి నానబెట్టుకున్నాను, మూడు పెద్ద టమోటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను ముందుగానే. ఇప్పుడు కుక్కర్లో టమోటాలు మునక్కాయలు వేసేసి కొద్దిగా నీళ్లు పోసుకొని ఉడకబెట్టేసుకుందామండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారండి, చూసి లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి నచ్చితే. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండి, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు అనమాట రసంలోకి కావాల్సినవి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి మిక్సీ జార్లో వేసుకొని. ముందుగా మిరియాలు జీలకర్ర పొడి చేసుకుందాము. అవి మెత్తగైన తర్వాత వెల్లుల్లి వేసుకుందాం దాంట్లో. చూసారా, ఇది పిల్లలకు కూడా చాలా బలం అండి. అంటే మునక్కాయ తినరు కదా చిన్నపిల్లలు, పీచు పదార్థం కదా. మీకు తెలియదు ఏముంది, మూడు వందల రోగాల్ని నయం చేస్తుందంట మునగాకు మునక్కాయ. అంత మంచిదన్నమాట మునగ చెట్టు. అందుకే మునగాకు రసము ఇంట్లో వాళ్ళకి కానీ పిల్లలకు కానీ చాలా మంచిది ఆరోగ్యానికి. ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు కడిగి ఇందులో వేసి మిక్సీ చేసుకుంటున్నానండి, అది కూడాను. అదిగోండి వేసేసాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం దీన్ని కూడా. ఈలోపు మన టమోటాలు మునక్కాయలు వేసాం కదండి, అవి ఉడికిపోయాయి. పప్పు గుత్తితో ఇనుపుకుందాము. మునక్కాయలు గుజ్జంతా ఇందులోకి వచ్చేసేలాగా నీళ్ళల్లోకి టమోటాలు మునక్కాయలు గుజ్జంతా స్మాష్ చేసేసుకుందాం బాగా. ఒక గిన్నె తీసుకొని అందులో వడగట్టుకుందాము. ఈ టమోటాలు మునక్కాయ రసం ఉంది కదా, అది తీసేసుకుందాము. మళ్ళీ ఏమైనా ఉంటే ఇంకా గుజ్జు అట్లాగా ఉంది అనుకున్నారు, దాని మీద జల్లీలో వేసినప్పుడు కూడా కొంచెం ఇనుపుకుందామండి.
టమోటా గుజ్జుగా ఉంటుంది కదా, రావట్లేదు అనమాట, అందుకని స్పూన్తో కలుపుతున్నాను. మళ్ళీ జల్లీలో ఇరుక్కుపోయి పోవట్లేదు, పైకి వచ్చేస్తున్నాయి వాటర్, అందుకని స్పూన్తో కలుపుతున్నాను. మోడీ గారు చెప్పారు మునగాకుతో ఇట్లా చపాతీలు చేసుకుంటాము మునక్కాయతో, చాలా బలం అని. గుర్తుందా? చూసే ఉంటారు వీడియో, అది కూడా బాగా వైరల్ అయింది కదా. అట్లాగే ఇది మున మునక్కాయ రసం అనమాట. మునక్కాయని ఉడకబెట్టి గుజ్జు తీసి చపాతీ పిండిలో కలిపి రొట్టెలు చేసుకొని తింటాం మేము అని చెప్పున్నారు మోడీ గారు, చాలా బలం అని. అట్లాగే మునక్కాయ రసం అనమాట ఈరోజు మనం చేస్తుంది. ఇదిగోండి, ఇందులో రసం పొడి మనం ప్రిపేర్ చేసుకుంది వేసేస్తున్నాను. ఇంతకుముందు కుకింగ్ ఛానల్స్ చూసి ఆ ఏముందిలే వంటే కదా అనుకునేదాన్నండి, కానీ ఎంత కష్టమో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నేను ఛానల్ ఓపెన్ చేసి స్టార్ట్ చేసిన తర్వాత నుంచి వండడం ఒక ఎత్తు అయితే దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాలంటే అమ్మో చిన్న కష్టం కాదండి బాబు. కుకింగ్ వీడియోస్ చేసే వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చింతపండు అండి, రసం పోసుకుందాము. మీరు ఎంత పులుపు తినగలరో దాన్ని బట్టి వేసుకోండి. ఇందులోనే పసుపు ఒక స్పూన్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ వేసాను. మళ్ళీ సరిపోక మళ్ళీ కొద్దిగా వేసాను అనమాట. ఉప్పు వేస్తున్నాను రుచికి సరిపడా. కలుపుకున్నాము. ఇంకొంచెం నీళ్ళు పోసుకుంటున్నాను. సూపర్గా ఉందండి రసం మాత్రం. తాలింపు పెట్టేసుకున్నారండి. ఆయిల్ వేసేసుకున్నాను ముందుగానే. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తున్నాను. అవి వేగిన తర్వాత కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేస్తానండి నేను. రసం పోసేస్తున్నాను.
కొంచెం పసుపు వేసాను, నాకు సరిపోయినట్టు అనిపించలేదు అందుకని. ఈ వీడియో మీకు నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెల్లుతుందండి, చూద్దామా? చూడండి ఎంత బాగా తెల్లుతున్నాయో. అదే ధనియాల రసం అయితే తెల్లకూడదు, చేదొచ్చేస్తాయి. ఇది అట్లా ఏం అవసరం లేదు. గిన్నెలోకి చేసుకుందాం. వేడి వేడి మున మునక్కాయ రసం రెడీ. Thank you అండి వీడియో వాచ్ చేసినందుకు. నచ్చితే లైక్ కంపల్సరీ చేయండి. మీరు ట్రై చేస్తే ఇంట్లో కామెంట్ కూడా చేయండి. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీకు బాగా అనిపిస్తే నా రెసిపీస్. Thank you.